హాయ్ అండి. సాయంత్రం డిన్నర్కి ఏం కూర చేద్దామని చూస్తే కూరగాయలు ఏం లేవండి. కూరగాయలు ఏం లేవు కానీ అని చెప్పేసి ఫ్రిడ్జ్లో చెక్ చేస్తే పెరుగు ఉందండి. ఇక పెరుగు తీసి మజ్జిగగా చేసి పోపు వేసానండి. ఇక స్టవ్ పైన పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, చిటికెడు పసుపు వేసి కొంచెం ఫ్రై అవనిచ్చి, ఫ్రై అవ్వగానే ఇక మజ్జిగలోకి వేసి కలిపేసానండి. మజ్జిగ చారు రెడీ అయిపోయింది. అలాగే స్టవ్ పైన వేరొక పెనం పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు కొంచెం లైట్గా ఫ్రై అవనివ్వాలండి. ఎండుమిరపకాయలు ఫ్రై అయ్యేటప్పుడే జీలకర్ర, చింతపండు కూడా వేసి కొంచెం ఫ్రై అవనిచ్చి పక్కకు తీసుకోవాలి. అదే పెనంలో కొంచెం ఆయిల్ పోసి టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇక టమాటాలు అలా మగ్గగానే పచ్చడి చేసుకోవటమేనండి. రోటి పచ్చడి, ఎండుమిరపకాయలు టమాటా రోటి పచ్చడి, మజ్జిగ చారు, వేడి వేడి అన్నం అండి. ఇవాళ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.